నా పేరు లిఖిత్. నేను విద్యావికాస్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మొన్న జరిగిన జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో నాకు ninety five point one eight percentage వచ్చింది. నేను దీనికి మా ఫ్యాకల్టీకి, మా లెక్చరర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. Welcome to Smart T V News. Jangareddygudem Pratibha school principal Kasara Lakshmi Saroja Reddy రచించిన నిశ్శబ్ద చిత్రాలు అనే కవిత్వ పుస్తకావిష్కరణ కార్యక్రమం స్థానిక ప్రతిభా పాఠశాల ఆవరణలో ఆదివారం నిర్వహించారు. ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, సాహిత్యవేత్త కరి రామారెడ్డి పుస్తకావిష్కరణ చేశారు. కార్యక్రమానికి జనసేన నాయకులు కరాటం రాంబాబు, వైసీపీ, టీడీపీ నాయకులు, పట్టణ ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యావేత్తగా, రచయితగా ఎన్నో అవార్డులను అందుకున్న కాసర లక్ష్మీ సరోజారెడ్డిని పలువురు అభినందించారు. ఈ సందర్భంగా లక్ష్మీ సరోజారెడ్డి మాట్లాడుతూ ఈ పుస్తకావిష్కరణకు తన కుటుంబ సభ్యులు ఎంతగానో ప్రోత్సాహం అందించారని అన్నారు. ముఖ్యంగా తన పాఠశాలలో చదువుతున్న పిల్లలే తన రచనలకు ఆదర్శమన్నారు. అలాగే అనంతరం ప్రతిభా అకాడమిక్ డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి, సరోజారెడ్డి దంపతులకు సభా వేదికపైనే షష్ఠిపూర్తి మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో డైరెక్టర్ సుభాష్ రెడ్డి, సింధుషారెడ్డి, పాఠశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
యాభై డిగ్రీలు సొంతం చేసుకుని అవిశ్రాంతంగా అటు వైద్య సేవ చేస్తూ ఇటు క్షణం ఖాళీ దొరికితే విశ్రాంతి లేని కళాంతోటి వేగయమానంగా వెలుగొందుతున్నటువంటి కర్రి రామారెడ్డి గారు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అది పుస్తక ఆవిష్కరణకు ఒక గొప్ప గౌరవం. రెడ్డి గారు, డాక్టర్ గారు ఆవిష్కరించడం ఒక గొప్ప గౌరవం. ఎందుకంటే ఒక విద్యావంతుడు ఆవిష్కరించినటువంటి పుస్తకం నిశ్శబ్ద చిత్రాలు. నిశ్శబ్దానికి కూడా ఒక చిత్రం ఉంటుందని ఆ కవిత్వం చదివితే మనకు అర్థమవుతుంది. అంత ఆనందం. ఈ ఆనందం ఒక కవికి మాత్రమే దక్కుతుంది, ఇంకెవరికి దక్కదు. ఒక కవి తను రాసిన పాటని, తను రాసిన పుస్తకాన్ని చూసి చాలా బాగా రాసావయ్యా అంటే నోబెల్ ప్రైజ్ వచ్చినంత ఆనందం. ఆ ఆనందం ఇవాళ సరోజారెడ్డి గారు అనుభవిస్తున్నారు, వారితో పాటు మనందరం కూడా అనుభవిస్తున్నాము. స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి ఇస్తే సరే.
తాం తదక దిన త తాం తదక దిన త తాం తదక దిన త తాం తదక దిన త